Welcome to Mega nine T V. తిరుపతిలోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయాన్ని తిరుపతి ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు సందర్శించారు. అసంపూర్తిగా ఉన్న గంగమ్మ ఆలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ మే నెలలోపు ఆలయం మరమ్మతు పనులు పూర్తి చేస్తామన్నారు. జాతరలోగా గంగమ్మ ఆలయాన్ని అన్ని హంగులతో భక్తులకు అందుబాటులోకి తెస్తామని వెల్లడించారు. గంగమ్మ ఆలయ అభివృద్ధికి దేవాదాయ శాఖ నిధులతో పాటు టీటీడీ సహకారం అందిస్తుందని, భక్తుల విరాళాలు అవసరం కూడా ఉందని తెలిపారు. స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పించిన టీటీడీ పాలక మండలికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఈ పక్క రాజారెడ్డి, ఈ పక్క వచ్చి.
వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాదేవీగం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః.
రాజా వెనక్కి పోతే అందరూ వస్తారు. లాస్ట్లో పెట్టేది.
ఈ గ్రాఫ్ అంతా వచ్చేసింది.
పట్టుకోండి, పట్టుకొని చూడండి.
దానికి ఏదైనా ఇంకా చేద్దాం, చిన్న చిన్నదంతగా.
అట్ట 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 అట్ట.
ఓకే. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి పట్టణంలో తిరుపతి నడిబొడ్డున గంగమ్మ ఆలయ ప్రవే ఆలయాన్ని ప్రదర్శించడం జరుగుతూ ఉంది. నిర్మాణం జరిగే దాని గురించి ఇక్కడ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి దీన్ని పరిశీలించడం జరిగింది. ఇది అసంపూర్తిగా మిగిలింది. దీన్ని పూర్తి చేయాలనే దిశగా ఈరోజు దీనికి ఇక్కడ ఈవో గారు, ఇంజనీర్లు, టీటీడీ ఇంజనీర్లు, ఎండోమెంట్ ఇంజనీర్లు, అధికారులతో, ప్రజాప్రతినిధులు, ఇక్కడ నాయకులందరితో కలిసి దీన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి వచ్చే జాతరకు మే నెల జాతర లోపల గుడి ప్రధాన గుడి పూర్తి చేసి భక్తులకు గంగమ్మ తల్లి దర్శనం అందరికీ కలిగించే విధంగా, సౌకర్యం కలిగించే విధంగా చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు దీన్ని అంతా కూడా ప్రవేశించడం జరిగింది. కొంత పనులు జరిగాయి, కొంత నిధులు కొంత ఉన్నాయి, ఇంకా కొంత నిధులు కూడా కావాలి. నిధులు కావాల్సిన దానికి నేను ఒకటే కోరుతున్నా, తిరుపతి వాస్తువులకు, పెద్దలకు, అందరికీ, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా, గంగ నడివీధి గంగమ్మ గుడికి విరాళాలు మీకు తోచిన విధంగా ఇచ్చి ఈ బ్యాలెన్స్ వర్క్ను పూర్తి చేసి కుంభాభిషేకం చేసి జాతర జరుపుకుందామనే ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. దీనికి అందరూ కూడా సహకరించాలనేసి కూడా తిరుపతిలో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించి కోరుతున్నాను. ఇది మనకు తిరుపతిలో ఇది పెద్ద గంగమ్మ, స్వయాన వెంకటేశ్వర స్వామికి చెల్లెలు కింద వెలిసి ఉన్నాయి. దీన్ని పూర్తి చేసే బాధ్యత కూడా మేము అందరూ భుజస్కంధాల పైన వేసుకొని భక్తులను కూడా ఆ కోరికి వాళ్ళందరూ పూర్తి చేస్తామనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు టీటీడీ నిధులతో కూడా కొంత చేశారు, ఆ పనులు కూడా పూర్తి చేస్తామని ఇంజనీర్లు హామీ ఇవ్వడం కూడా జరిగింది. మా మేమే ఏదైతే ఈ గుడికి చే మా డబ్బులు ఎండోమెంట్ తిరుమల దేవస్థానం డబ్బులు వచ్చిందో ఆ డబ్బుల్ని పూర్తిగా చేసి ఫ్లోరింగ్ అయితేనేమి ఇంకోటి అయితేనేమి చేస్తామనేసి కూడా ఉంది. ఒక గుడికి మాత్రం కొంత అవసరాలు ఉన్నాయి. ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు కాంపౌండ్ వాళ్ళకు ఒకటిన్నర కోటి రెండు కోట్ల కాంపౌండ్ వాళ్ళకి అవసరం వస్తూ ఉంది. అవన్నింటినీ కూడా డొనేషన్ రూపంలో, భక్తుల కానుకల రూపంలో ఇవన్నింటినీ కూడా ఎండోమెంట్ సహకారం తీసుకొని పెద్దలు గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనతో కలిసి దీనికి కావాల్సిన నిధులు కూడా మంజూరు చేయాలని కూడా కోరేదానికి మేమందరూ కూడా ఇప్పుడు కమిటీలో ఉన్న పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకున్నాం. ఆ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలక్షన్లకు ముందు కూడా మన ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు తిరుమల వాసుల విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మాట్లాడి ఒప్పించి ఇది ఉచిత దర్శనం భక్తులకు, తిరుమలలో నివసిస్తున్న నివాసులకు ఉచిత దర్శనం ప్రతి నెల ఒక మంగళ ఒక మంగళవారం ఉచితంగా దర్శన భాగ్యం కూడా కల్పించిన కల్పించారు. వారికి మనస్ఫూర్తిగా కూడా ఒక పక్క ముఖ్యమంత్రి గారికి, రెండో పక్క ఉప ముఖ్యమంత్రి గారికి, బోర్డు చైర్మన్ గారికి, ముగ్గురికి కూడా కృతజ్ఞ ఈవో గారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చెప్పిన మాట ప్రకారం చేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.